పాట మీద నువ్వు తూట వేల్చినవు, పగబట్టి నువ్వు మురుస్తున్నావు. పాట మధ్యలో తాళం ఎక్కడ ఉందో డోలక డప్పందిరా. పాట మద్ది చెట్లకు మాటలు నేర్పాను, పాట లొద్దిమానులకు యుద్ధము నేర్పాను. గడీల నుండి దొరలను దరిమిన గెరిల్ల దండుకు గుండెకాయరా. దండకారణ్యపు కొండలపైన పండు వెన్నెలై కాసర పాట, దాన్ని మురికి చేయితో బంధింప చూస్తివా బగ్గున మండితే బుగ్గైపోతావు. అన్న మీద రాసిన 5 నిమిషాలు రాసినాము. అంటే పదగతులు స్వరజతులు రాయొచ్చు, కవిత్వం రాయొచ్చు, వసంతం రాయొచ్చు. నేను చాలా గమ్మత్తులు రాస్తాను. వేరు సినిమాలకు ఒక రకం ఉంటుంది, సాహిత్యం రకం. అలా గద్దరన్న మీద ఆ పాట మొత్తం పడితే తెల్లారుతుంది. కానీ అన్న ఒక పాట అడుగుతుండే ఎప్పుడు నన్ను, అరే అది వాడరు అది వాడరు అని. అరే గల్లీ ఇప్పుడు డోలకలే డప్పులే గల్లెట్ ఉంది. ఆగాగాగు ఇప్పుడు నేను పడతాం. అయ్యా గద్దరన్న 8 రూపము బట్టి కులమును బట్టి గుణము నెంచకండి, ఏ కులమైనా ఏ రూపైనా మనిషి లోపల చూడండి. ఏలెడంత ముక్కుంటది గద్ద ఇంతే, ఎంత ఎత్తుకు ఎదిగితే వింత. ఏలెడంత ముక్కుంటది గాని ఎన్ని కోడి పిల్లలను మింగురా. గంపెడంత నోరున్నది గాడిద సింపిరి రూపము దానికున్నదని మా కవులే ఈ కవితల మీద కథలు రాస్తారు, పదములల్లుతారు. అయ్యా గంపెడంత నోరున్నది గాని గరిక పూసలే నములుచున్నది. ఏమందవు మరి కులమును బట్టి ఈ మనువాదానికి? కులమును బట్టి మతమును బట్టి రూపము బట్టి ఎత్తును బట్టి గుణము ఎంచుతావా మరి? ఏయ్ నేను ముఖ్యమంత్రి జాగ్రత్తగా ఉన్నాను, నన్ను వదిలిపెట్టండి. మీరు ఈ టైం మంచిదానికి అసలు టైం దొరికితే మీరు ఉండరు. ఆ డోలకో డప్పోడు కరెక్ట్ టైంలో పీకేసిండు. బరువుల మోసే.